Hi friends, welcome to Ramu Traveller. Present వచ్చేసి మనం తిరుపతిలో అయితే ఉన్నాము. ఈ వీడియోలో మనం తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే మార్గం ఎలా ఉంటుందో చూద్దాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మొదటి ముఖద్వారం ఎలా ఉందో. మనం ఈ మార్గంలోనే తిరుమలకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా tirumala కొండలు ఎలా ఉన్నాయో. మనకు అక్కడ దూరంలో కనిపిస్తున్నదే అలిపిరి టోల్ ప్లాజా. మనకు ఇక్కడ ఫుల్ చెకింగ్ అయితే ఉంటుంది. మనం తిరుమలకు వెళ్ళాలంటే కంపల్సరీగా ఈ టోల్ గేట్లోనే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకు మనం బైక్ మీద వెళ్తే బైక్ని అలానే మన బ్యాగులను చెకింగ్ అయితే చేస్తారు. మీరు బస్సులో వెళ్ళినా కానీ లేదా కార్లో వెళ్ళినా కానీ ఇక్కడైతే కంపల్సరీగా దింపి మరీ చెకింగ్ అయితే చేస్తారు. ఈ టోల్ ప్లాజా దగ్గర చెకింగ్ చేసిన తర్వాతనే మనకు తిరుమలకైతే పంపిస్తారు. మనకు ఇక్కడ నుంచి డైరెక్ట్గా తిరుమలకైతే వెళ్ళొచ్చు. మనం తిరుమలకి వెళ్ళాలంటే కంపల్సరీగా ఈ మార్గంలోనే వెళ్ళాలి. మనకు ఎటు వెళ్ళినా ఈ మార్గం తప్ప వేరొక మార్గం అయితే ఉండదు. మనం తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళాలంటే కంపల్సరీగా ఈ అడవి మార్గంలో ఈ ఘాట్ రోడ్లోనే ప్రయాణం చేయాలి. చూస్తున్నారు కదా, మనకైతే ఇప్పుడు ఇంకా ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ మనం ఈ రోడ్డు మార్గంలో తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళాలంటే కనీసం 40 నిమిషంలైనా సమయం అయితే పడుతుంది. మనకు కాస్త ముందుకు వెళ్ళాక చాలా డిఫరెంట్గా ఉంటుంది మొత్తము అడవి మార్గంలో అయితే. మనకు ఈ ఘాట్ రోడ్లోనే 22 ప్రమాదకరమైనటువంటి మలుపులు కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, అడవి అయితే స్టార్ట్ అయిపోయింది మనకు.
ఫ్రెండ్స్, మనం ఈ ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు వన్ వేనే, కానీ మనకు ఎదురుగా ఎటువంటి వెహికల్స్ అయితే రావు. ఎందుకంటే మనకు తిరుమలకు వెళ్ళేటప్పుడు ఒక దారి, వచ్చేటప్పుడు మరొక దారి అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వెళ్ళే మార్గము ఓన్లీ తిరుమలకైతే వెళ్తున్నారు. మనం రిటర్న్ వచ్చేటప్పుడు మరొక దారి అయితే ఉంటుంది. అయితే మనకు ఎదురుగా ఎటువంటి వెహికల్స్ రావు అని స్పీడుగా అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే మనకు ఈ మార్గంలోనే 22 ప్రమాదకరమైన మలుపులు అయితే ఉన్నాయి. మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఈ ఘాట్ రోడ్లో. ఈ tirumala ఘాట్ రోడ్ అనేది మనకు వెళ్ళేటప్పుడు ఈ ఘాట్ రోడ్లో వెళ్ళాలి. మళ్ళీ క్రిందకు వెళ్ళేటప్పుడు మనకు ఇంకొక ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. మనం పైకి వెళ్ళడానికి కనీసం 40 నిమిషంలో అయితే పడుతుంది. కిందకు రావడానికి 50 నిమిషంలో అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మొత్తం గ్రీన్ ఏరియా. మనకు ఇక్కడ వెళ్ళేటప్పుడు అక్కడక్కడ కోతులు అయితే ఉంటాయి. కాస్త జాగ్రత్తగా అయితే వెళ్ళాలి వాటి దగ్గర. ఆ కోతులు ఏమైతే చెయ్యవు కానీ వాటికి ఆహారం ఎవరైనా వేస్తారని ఇలా దారిలోకి అయితే వస్తాయి. మన దగ్గర ఏమైనా వేయడానికి ఉంటే వేయండి, లేకపోతే జర జాగ్రత్తగా అయితే పైకైతే వెళ్ళండి. ఎందుకంటే మనం వెయ్యకుండా అక్కడ సైడ్ ఏమైనా ఆపాము అనుకో, మన దగ్గరికి అయితే వచ్చేస్తాయి. మన దగ్గర బ్యాగ్స్ అయితే ఉంటాయి, అందువలన అవి దాడి చేసే అవకాశాలు ఉంటాయి. మనం వాటి దగ్గర కాస్త జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మనకు చుట్టూ లొకేషన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఫ్రెండ్స్, మనకు ఈ ఘాట్ రోడ్ని 1944వ సంవత్సరంలో ఈ ఘాట్ రోడ్డుని వేయడం జరిగింది. అప్పట్లో మనకు ఈ రోడ్డు మార్గము వేయకముందు కేవలం 2 బస్సులు మాత్రమే తిరిగేవంట ఆ తిరుమల నుంచి తిరుపతికి. ఎందుకంటే ఈ రోడ్డు మార్గం వేయకముందు ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. మనకు ఈ రోడ్డు మార్గము ఉన్నప్పుడే ఎంత కష్టంగా వెళ్తున్నామో, అప్పట్లో రోడ్డు మార్గం లేనప్పుడు ఎలా ఉంటుందో ఊహించుకోండి.
ఫ్రెండ్స్, మనకు ఇక్కడ ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఒక సైడ్కి అయితే వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. మనం ఇక్కడ వ్యూ పాయింట్ నుంచి ఈ వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. మనకు ఇక్కడ నుంచి మొత్తము ఫారెస్ట్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకు అక్కడ ఫారెస్ట్లోనే మొత్తం మనకు జూ పార్క్ అయితే ఉంటుంది, తిరుపతి జూ పార్కు. ఇక్కడ మనం చూడవచ్చు, ఈ ఘాట్ రోడ్ని 1944వ సంవత్సరంలో నిర్మించిన తర్వాత ఇక్కడ మనం చూడవచ్చు కొన్ని వేల వెహికల్స్ అయితే ఈ ఘాట్ రోడ్లో తిరగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం తిరుపతికి ట్రైన్లో వచ్చినా లేదా బస్సులో వచ్చినా మనకు తిరుపతి నుంచి తిరుమలకైతే ఈ తిరుమల ఆర్టీసీ బస్సుల్లో అయితే వెళ్ళవచ్చు, లేదా ప్రైవేట్ వెహికల్స్లో అయితే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మనం ఈ ఘాట్ రోడ్లో వెళ్తుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే కలుగుతుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో మొత్తము గ్రీన్ ఏరియా. ఇక్కడ మొత్తము ఫారెస్ట్లో వెళ్తుంటాం కాబట్టి ఈ ఘాట్ రోడ్లో చూడ్డానికి ఎంతో బాగుంటుంది. చూస్తున్నారు కదా ఈ లొకేషన్ ఎంత బాగుందో. మనకు చూడ్డానికైతే బాగానే ఉంటుంది, కానీ మనం వెళ్ళేటప్పుడే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మనకు ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు 22 మలుపులు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మనకు ఎదురుగా ఒక కొండ అయితే కనిపిస్తుంది. మనం ఎలా మలుపులు తిరుగుతున్నామో చూడండి. మనకు ఇలాంటి మలుపులే 22 మలుపులను అయితే తిరుగుతూ వస్తున్నాం మనం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత మలుపులుగా ఉందో ఈ దారి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లొకేషన్ ఎలా ఉందో. మొత్తము కొండ మార్గంలో అయితే వెళ్తున్నాం మనం. మనం కంటిన్యూగా ఈ కొండల వెంబడే వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఈ కొండ మార్గంలో ఎలా ఏర్పాటు చేశారో ఈ ఘాట్ రోడ్ను. మనం 40 నిమిషాలు ఈ ఘాట్ రోడ్లో ప్రయాణించిన తర్వాత మనం తిరుమలకైతే దగ్గరలో వెళ్తున్నాం ఇప్పుడు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు చెక్ పోస్ట్ అయితే వచ్చేసింది, తిరుమల చెక్ పోస్ట్. ఇక్కడికి వచ్చాక మనకు తిరుమల అయితే 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో తిరుమల లొకేషన్.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ రిటర్న్ క్రిందకు వెళ్ళాలంటే తిరుపతికి ఇక్కడ మనం రైట్ సైడ్లో అయితే వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, మనకు ఇలాంటిది తిరుపతిలో అయితే ఉంది ముఖద్వారము. ఇక్కడ మనకు రెండవ ముఖద్వారం అయితే ఉంది. మనకు ఇక్కడ ఫోర్ వీలర్ వెహికల్స్కి అయితే ఛార్జ్ చేస్తారు, కానీ టూ వీలర్ వెహికల్స్ని అయితే డైరెక్ట్గా పంపించేస్తారు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఆల్మోస్ట్గా తిరుమలలోకి అయితే చేరుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.